Hi friends, welcome to master Bannu kitchen. ఈరోజు రెసిపీ పాకం గారెలు. పెద్దలు ఊరికే చెప్పలేదండి, వింటే భారతమే వినాలి, తింటే గారెలే తినాలి అని. అంత చరిత్ర ఉన్న ఈ గారెలు ఎంతో రుచిగా గులాబ్ జామ్ కంటే మృదువుగా చేసుకోవడం ఎలాగో మీకు తెలుసా? నేను చెప్తానండి మీకు కొలతలతో, కొన్ని ట్రిప్స్తో. ఫాలో అయిపోండి వాటిని, చాలా ఈజీగా వస్తుంది. టేస్ట్ అయితే అద్భుతం. ఇవి 3 డేస్ బయట ఉంచుకున్నా ఏమీ అవ్వవు, ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరమే లేదు. Let's start. 1 KG పొట్టుపప్పు తీసుకున్నాను నేను. మీరు పొట్టుపప్పు అయినా తీసుకోవచ్చు, గుళ్ళైనా తీసుకోవచ్చు. పప్పు కడిగే వాళ్ళకి ఒక చిన్న ట్రిప్ అండి. ఇలా జల్లెడతో పప్పు కడిగితే చాలా ఈజీగా వస్తుంది. Try it. పాకం గారెలకి పప్పు గ్రైండర్లోనైనా రుబ్బుకోవచ్చు, రోట్లోనైనా రుబ్బుకోవచ్చు. మిక్సీలో మాత్రం వేయకూడదు. ఖచ్చితంగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఇది. పప్పు ఇలా కాస్త నలిగాక ఒక చిన్ని కప్పుతో అన్నం వేసుకోవాలి. రైస్ వేసుకుంటే మీకు చాలా మృదువుగా వస్తాయండి గారెలు. పాకం గారెలకి పీల్చుకోవడం అనేది మనం పప్పు రుబ్బుకునే విధానంలోనే ఉంటుంది. ఇది మాత్రం చాలా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. కొంచెం గట్టిగా కొంచెం జారుగా ఉండాలి ఈ పప్పు. 1 కేజీ పప్పుకి నేను 1 కేజీ బెల్లం తీసుకుంటున్నాను. బెల్లానికి ఒక పావు కేజీ షుగర్ యాడ్ చేస్తున్నాను. గారెలు వేసేటప్పుడు మనం చాలా యాక్టివ్గా ఉండాలి. ఒకవైపు పప్పు రుబ్బుతూ ఉండాలి, ఒక పక్కన పాకం పెట్టుకోవాలి. రుబ్బు ఇప్పుడు చూడండి ఎలా అయ్యిందో. ఇంకా కాస్త నలగాలి. ఈలోపు పాకం పెట్టేసుకుందాం. పాకం 1 లీటర్ వాటర్ వేసానండి బెల్లానికి పంచదారకిని. దీంట్లో కాస్త యాలకుల పొడి వేసుకొని చక్కగా మరగనివ్వాలి. మరిగేటప్పుడు ఈ నురగలా వస్తుంది కదండి, నురగ పైన కాస్త తేటలాగా డస్ట్లా అనిపించిందల్లా మనం తీసేసేయాలి పక్కకు. ఓకే, ఇది ఇలా తీసుకున్నాక ఈసారి వెళ్ళి ఒకసారి పప్పు చూద్దాం. ఓకే, పప్పు నలిగిపోయిందండి. చూసారా ఎలా మృదువుగా మెత్తగా ఉందో. పప్పు ఇలా ఉండాలండి. ఈ పప్పు రుబ్బడంలోనే ఉంటుంది గారెలు వేసుకోవడం అన్నది. పప్పు తీసేసి కాస్త గిన్నె పెట్టి ఆయిల్ వేసుకుందాం. పప్పు రుబ్బినప్పుడు వాటర్ చాలా జాగ్రత్తగా వేసుకోవాలండి, లేకపోతే ఆయిల్ ఎక్కువ పీల్చుకునే అవకాశం ఉంటుంది.
ఓకే, ఇప్పుడు ఆయిల్ పెనం రెడీ, బెల్లం పాకం కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు గారెలు వేయడం స్టార్ట్ చేసేద్దాం. గారెలు వేయడానికి ఒక చిన్న గిన్నెలో వాటర్ వేసుకొని ఆ వాటర్లో కొంచెం బెల్లం వేసుకోండి. ఇప్పుడు గారెల ముద్దని ఒక కవర్ పైన ఇలా పరుచుకొని రౌండ్గా చేసుకోవాలి. అప్పుడు మధ్యలో చిన్న హోల్ పెట్టుకోండి. ఇప్పుడు ఆయిల్లో వేసుకోండి. చాలా టేస్టీగా ఉన్న మృదువైన గారెలు స్టార్ట్ అయిపోతున్నాయి, వేగిపోతున్నాయి. ఇప్పుడు వీటిని చకా చకా వేసేసుకొని కాస్త వేగిన తర్వాత తిరిగేద్దాం. గోల్డ్ షేడ్లోకి రావాలండి గారెలు. ఇప్పుడు వీటిని తిరిగేసుకుంటూ వేయించుకుందాం. గారెలు ఒకటేసారి 5, 6, 7 గారెల వరకు వేసుకోవచ్చు. మనకి పెనం ఎంతవరకు పడితే అంతవరకు వేసుకోవచ్చు. ఈ స్టైల్లో పాకం గారెలు వండి ఇంటికి వచ్చిన కొత్త అల్లుడికి పెట్టారంటే అసలు అత్తగారికి ఇచ్చే మర్యాదలో లైఫ్లో ఎప్పుడు తగ్గేదేలే. ఇలా చకచక గారెలన్నీ వేసుకొని బాగా వేగిన గారెల్ని తీసుకొని ఒక్కొక్కటిగా పాకంలో వేసుకుందాం. పాకం వేడివేడిగానే ఉండాలండి. పాకం చల్లారిపోయిన తర్వాత వేయకూడదు, గారెలు చల్లారిపోయిన తర్వాత వేయకూడదు. మరుగుతున్న పాకంలోనే వేడివేడి గారెల్ని ఇలా ఆయిల్లో తీసి అలా పాకంలో వేసేయడమే. అప్పుడు చక్కగా పాకం అంతా పీల్చుకొని చాలా మృదువుగా, అసలు గులాబ్ జాములు కూడా మర్చిపోతారండి మీరు ఇవి తింటేని. ఇలా వేయించుకున్న గారెలన్నింటినీ కూడా పాకంలో వేసేసి బాగా ఉడకనివ్వాలి. ఎంతవరకు ఉడకాలంటే చూడండి పొంగులు ఎలా వస్తున్నాయో బెల్లం పాకం. ఇలా చేస్తేనే పాకం బాగా పీల్చుకుంటుంది. ఇకపోతే పండగలకి పెళ్ళిళ్ళకి అన్నిటికీ మన తెలుగువారి ఇంట గారెకున్న స్పెషాలిటీ మనకు తెలిసిందే. ఇదిగో ఇలా పొంగొచ్చే వరకు గారెలు వేసుకోవాలి. అంతే. ఇప్పుడు పాకంలోంచి తీసేద్దాం. ఇదండి గారెలు చేసుకునే విధానం. మీరు కూడా ట్రై చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. మీకు కానీ గారెలు నచ్చితే తప్పకుండా మీ ఫ్రెండ్స్ ఒక 10 మెంబర్స్కి షేర్ చేయండి.